విచ్చేసిన మా ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకి, ప్రింట్ మీడియా ప్రతినిధులందరికీ, మా మిత్రులందరికీ, మా జనసేన పార్టీ ఉమ్మడి కూటమి అభ్యర్థి బొలిశెట్టి శ్రీనివాస్ గారి తరఫున ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతోటి ఆయన వారు నిలబడ్డారు నియోజకవర్గంలో తాడేపల్లిగూడెం క్యాండిడేట్గా. వారికి ప్రచారం నిమిత్తం మేము స్టార్ క్యాంపెయినర్లుగా నేను కానీ, జానీ గారు కానీ, అలాగే హైపరాది గారు కానీ మొత్తం అందరం ఇంకా చాలా రోజుల నుంచి తిరుగుతున్నాం. మొత్తం ప్రతి నియోజకవర్గం రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా ఒకటే స్పందన. అందులో మే 1వ తారీఖు అసలు ఈరోజు వేరే చోట ఉండేది లేదండి, బొలిశెట్టి శ్రీనివాస్ గారి దగ్గరికి వెళ్ళాలి, ఎందుకంటే మా స్వస్థలం తాడేపల్లిగూడెం రావాలి. అప్పుడు మా చదువుకున్నప్పుడు మా సీనియర్ ఆయన. ఒక చైర్మన్గా ఎటువంటి కలంకం లేకుండా నీతిగా నిజాయితీగా పనిచేసిన దమ్మున్న నాయకుడు, పేదల పెన్నిది, పిలిస్తే పలికే వ్యక్తి, జనసేన సిద్ధాంతాలని పుణికిపుచ్చుకున్నటువంటి నాయకుడు ఈ రాష్ట్రంలో ప్రథముడు ఎవరైనా ఉన్నారంటే బొలిశెట్టి శ్రీనివాస్ గారు అని చెప్పొచ్చు. మరి వారిని మా అధ్యక్షుల వారు, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు జనసేన బాహుబలి అని పోల్చడం జరిగింది. సో మరి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం అంటున్నారు ఓడిపోవటానికి, మేము యుద్ధం అంటున్నాం గెలవటానికి. మా యుద్ధంలో ఉన్న జనసేన బాహుబలి ఎవరంటే మన బొలిశెట్టి శ్రీనివాస్ గారు. సంక్షేమం మేము ఏంటంటే బూతులు అనేవి మా ఉమ్మడి ప్రభుత్వంలో ఎక్కడ వినపడవు. సంక్షేమానికి పెద్దపీట. ఇప్పుడున్న పథకాలు ఆపేయాలని ఈ కూటమి వస్తే ఆపేస్తారని అంటున్నారు. మా దగ్గర డబ్బులు లేనప్పుడే మేము పేదవాళ్ళకి దగ్గరగా ఉన్నాం. మా దగ్గర అధికారం ఉంటే ఇంకో 10 రూపాయలు ఎక్కువ వేసి ఈ పథకాలను కంటిన్యూ చేస్తాం అని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళు బటన్లు నొక్కే టైము అయిపోయింది లాస్ట్. ఇంక ఇప్పుడు ఏమంటాడంటే ఆఖరిగా బస్సు మీద వచ్చి మొన్నటిదాకా పరదాల్లో తిరిగాడు, ఇప్పుడు బస్సు మీద వచ్చి చేయి పెట్టి ఇలా అంటాడు, మళ్ళీ మళ్ళీ మొదలెట్టాడు. మళ్ళీ అవి ఎక్కడ చూసినా ఏమంటారంటే ఎవరైనా మళ్ళీ మొదలెట్టాడు రో ఈ డ్రామా అని చెప్పి 2 బటన్లు నొక్కమంటున్నాడు, ఎమ్మెల్యే ఒకటి ఎంపీ ఒకటి. రెండు నొక్కమంటే ప్రజలు ఏమంటారంటే వాళ్ళ ఎమ్మెల్యేలే అన్నారు చాలామంది. ఇంచుమించు 26 మంది ఎమ్మెల్యేలు మనకి రోజు టచ్లో ఉంటారు, ఏదో ఒక రూపంలో, ఫోన్ ద్వారా కానీ విడిగా కలిసినప్పుడు కానీ. బటన్లు నొక్కితే అతని పేరు వస్తుంది కానీ మాకేం పేరు వస్తుందండి. నియోజకవర్గంలో వాలంటీర్లకు ఉన్న విలువ కూడా మా ఎమ్మెల్యేలకు లేదు. అలాంటి దుర్భరమైన పరిస్థితుల్లో మేము ఉన్నాం. ఒక ఎమ్మెల్యే కూడా ఇప్పుడు దాకా అయిపోయింది, టర్మ్ అయిపోయింది, ఇప్పుడు దాకా ఇంటర్వ్యూ కూడా లేదు. అప్పుడెప్పుడో బీ ఫారం ఇచ్చినప్పుడు ఒక దండ అలా వేసాడు అంతే, తర్వాత లేదు. ఇక ఇలాగా మాకు ఉన్న సంక్షేమం ఏం పెద్ద సంక్షేమం పొడి చేసింది లేదు. 25 మంది ఎంపీలను ఇస్తే ఏమన్నాడు, మెల్ల ఉంచేస్తాన్నాడు, ప్రత్యేక హోదా తెచ్చేస్తా అన్నాడు. మరి మొన్న ఒకడు మీటింగ్లో మాట్లాడుతున్నాం మేము రాజోల్లో, ఒకటే అన్నాడు, అలా అది ఏడు తెస్తాడో ఏంటో తెలియదు కానీ స్పెషల్ స్టేటస్ తెచ్చాడండి అన్నాడు. అంటే మంచి పాయింట్ ఇచ్చాడు. ఆయన తాగి తాగి ఉన్నాడు అతను. స్పెషల్ స్టేటస్ వచ్చిందండి మన మందు దుకాణంలో ఉందండి అంటున్నాడు. ఈ భూమి భూమి అని అయ్యని ఇయ్యని పెట్టి మనం ఆరోగ్యం మొత్తం, మా సోదరుల ఆరోగ్యం మొత్తం నాశనం చేశాడు. చాలామంది కుటుంబాలు తండ్రిని కోల్పోయిన, భర్తను కోల్పోయిన సందర్భాలు చాలా ఉన్నాయి ఈ దిక్కుమాలిన మందు తాగి. పైగా ఇంకోటి ఏమంటాడు, సంక్షేమం దిశగా మా ప్రయత్నం ప్రభుత్వం పయనిస్తుంది అంటాడు. మరి ఈ రోజున మద్యపాన నిషేధం చేసి నేను ఎన్నికలకు వెళ్ళి ఓట్లు అడుగుతా అన్నాడు. మరి ఆ బుద్ధి ఎక్కడికి పోయిందో తెలియదు. మన కాపుల్లోనే ఉన్నాడు తొరిపోలు నాని అని ఒక అతను. అదేంటంటే బస్సు డ్రైవర్కి ఎక్కువను కండక్టర్ తక్కువ అన్నట్టు. అదేంటంటే ప్రతిసారి పవన్ కళ్యాణ్ గారు వీళ్ళ బతుకులన్నీ ఏంటంటే 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, 2 చోట్ల ఓడిపోయాడు. ఇది తప్పితే ఇంకేమైనా ఉందా? మీరు ఎక్కడైనా ఇన్ని ఛానల్స్ ఉన్నాయి, ఇంతమంది మీడియా మిత్రులు ఉన్నారు, ఎప్పుడైనా ఒక మాట చూసారా ఎక్కడైనా సంక్షేమం గురించి ఇలా మాట్లాడటం? వీళ్ళకి ఏంటంటే ఆ బూతులు మాట్లాడటం, ఎదటోడిని క్యారెక్టర్ అసోసియేషన్ చేయటం. అది ఆడవాళ్ళు అదే పని, మగవాళ్ళు అదే పని. ఎమ్మెల్యేలు వీళ్ళ దగ్గర దగ్గర నాకు తెలిసి 90, 88 మంది నుంచి 90 వరకు మన ఎమ్మెల్యే అభ్యర్థులను మార్చాడు. Is feeling insecurity, అభద్రతా భావం, మనం గెలము అతనికి తెలుసు. మన సీటు జరిగిపోయింది, మనది పక్కన పాడేశారు, ఇంకా పుస్తకం మళ్ళీ ఇంకా పుస్తకానికి ఇంకా పేజీలు లేవు. ఒకే ముఖ్యమంత్రి, వన్ అండ్ ఓన్లీ అయిపోయింది ఇంకా చరిత్ర. ఇప్పుడు రానున్నది కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో రాష్ట్రం బ్రహ్మాండంగా ముందుకెళ్తుంది. అలాగే పవన్ కళ్యాణ్ గారు 21 సీట్లకే పరిమితం అయిపోయారు. ఆయన ఏంటి, ఆయన ఒకడు ఉంటాడు, ఒకడు పనికి మాలిన ఎదవాడేమో ఇరిగేషన్ మినిస్టర్, ఇంకెవరో ఏమైనా పేర్లు మళ్ళీ మా నోటితో చెప్తాం, అంబటి రాంబాబు అని ఏడాది అరగంటలో వస్తావు గంటలో వస్తావు అంటాడు.
ఎవరండి ఎవరు?
ఒకడేమో అరగంటలో 5 నిమిషాలు పంపించేస్తాను అంటాడు. వీళ్ళందరూ మినిస్టర్లు. ఒకడేమో 3 ఏళ్ల క్రితం నాకు అమెరికా నుంచి మా కజిన్ ఫోన్ చేసి, బావ నువ్వు ఫోన్ ఎత్తబాకు, ఫోన్ ఎత్తినా కూడా ఆడాలని ఈరోజు ఎవరు టీవీల దగ్గరికి వెళ్ళొద్దు, అదే ఫోన్లు చూడొద్దు అన్నారు యూట్యూబ్లో. అయ్యి 3 సంవత్సరాల క్రితం వరలక్ష్మి రథం ఉదయం కరెక్ట్గా ఆడు ప్యాంటు జిప్పు తీసి ఆడేమో ఒక దరిద్రం మనకి మన రాష్ట్ర ప్రజలకి ఇచ్చాడు సంక్షేమ పథకం అని ఒక పథకం. వాళ్ళు ఏమంటారు, మన ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అటు రోజా కానీ వీళ్ళు కానీ వాళ్ళు కానీ మీరు అనవసరంగా గోరంట్ల మాధవ్ మీద నిందలేస్తున్నారు, అది మా వాడు కాదంటారు. అంటే మీ వాడు కాదంటే మీరు చూసారా? చెప్పండి ఒక మాట. మీరు సిగ్గు ఉండాలి మీకు మాట్లాడటానికి. ఆడేమన్నా బట్టలు ఎప్పుడు మీకు కనపడ్డాడు ఎక్కడైనా? కొన్ని రోడ్ల మీద ఏమైనా తిరిగాడా? ఆపరేషన్ దుర్యోధనలో శ్రీకాంత్ తిరిగినట్టు. ఏంటంటే వీళ్ళు చేస్తే గొప్ప, ఎదటోడి మీద రుద్దేస్తారు, ఎదటోడిని బయటికి తోసేస్తారు. ఇలాంటి చర్యలు ఉన్నాయి. తిరుపతి నాశనం అయిపోయింది. తిరుపతికి సంబంధించిన ఇంత పెద్ద పుస్తకం మా లోకేష్ గారి దగ్గర రెడ్ డైరీ ఉంది, నా దగ్గర పిఆర్ డైరీ అని ఒకటి ఉంది. తిరుమల మీద దాని మీద సంబంధించి శ్రీవాణి ట్రస్ట్ గురించి మిగతా విషయాల గురించి ఇంత పెద్ద పుస్తకం ఉంది. ఆ పుస్తకం రేపొద్దున్న దాన్ని పెట్టి పేజీలో తిప్పి ఒక్కొక్కడికి జింతాకు చితాక అయిపోద్ది. ఈడీ రైడ్లు ఉంటాయి. స్వామి బెల్లం, తిరుపతి లడ్డులో అనకాపల్లి బెల్లం వాడేవారు, అది చాలామందికి తెలియదు అది. మరి ఈ రోజున అనకాపల్లిలో షుగర్ ఫ్యాక్టరీలు క్లోజ్ అయిపోయినాయి, చెరుకు రైతు పంట లేదు. మరి ఎక్కడ చూసినా ఒకప్పుడు మనం తాడేపల్లి నుంచి మేము చాలాసార్లు తిరుపతి వెళ్ళాం మా కుటుంబ సభ్యులతోటి, లేకపోతే ఏదో ప్యాసింజర్ రైల్లో వెళ్ళేవాళ్ళం 2 రోజులకు 3 రోజులకు తిరుపతికి. వచ్చేటప్పుడు చూస్తే కంపార్ట్మెంట్లు అంతా బ్రహ్మాండమైన గుమ్మగుమ్మలాడిపోతూ ఉండేది ట్రైన్లు దిగే వరకు లడ్డు వాసన. ఈరోజు ఎక్కడుంది? ఈ రోజున ఎక్కడున్నా దోచుకోవటం తిరుమల కొండ మీద కూడా. ఆఖరికి వాటర్ అని చెప్పి పెట్టారు, ఏదో ఏంటది సీసాలు పెట్టారు వాటర్కి కొత్తగా, దాని మీద ఒక కమిషన్. ప్రతి దాంట్లో అన్న ప్రసాదం అది నాశనం అయిపోయింది మొత్తం. సో అక్కడ భ్రష్టు పట్టించారు. నెక్స్ట్ మొత్తం రాష్ట్ర చరిత్రలోనే ఎక్కువ ఆస్తులు తాకట్టు పెట్టింది విశాఖపట్నంలో. ఉన్న ప్రభుత్వ ఆస్తులన్నీ అక్కడ తాకట్టు పెట్టేశారు. ఒక రాజధానికే దిక్కులేదు, ఆయన 3 రాజధాని అని పెట్టాడు. ఎవరికి చిన్నపిల్లలకు కూడా రాజధాని ఎక్కడ ఉందో తెలియట్లేదు. మా మనవడు అడిగాడు రాజధాని ఎక్కడ అని. ఇదే మన కూటమి ప్రభుత్వం వచ్చాక అమరావతి అవుతురా అని చెప్పాను నేను. అంటే ఈ రకంగా అన్ని వ్యవస్థలు నిర్వీర్యం చేసేసి చంద్రబాబు నాయుడు గారి మీద నెట్టేస్తారు ప్రతిదానికని. సుప్రీంకోర్టు జడ్జి మొన్న స్టేట్మెంట్ ఇచ్చాడు, 1300 వాయిదాలు, ఇంకా తక్కువ చెప్పాను నేను. ఇన్ని వాయిదాల అసలు ఎవడిస్తున్నాడు అసలు అడిగి అంటే వ్యవస్థలు మేనేజ్ చేసేది జగన్మోహన్ రెడ్డి. మరి ఇంతమంది లాయర్లు మొత్తుకున్నారు, ల్యాండ్ కంట్రోల్ టైటిలింగ్ యాక్ట్ అని వస్తుంది, దీని మీద మేమందరం వ్యతిరేకిస్తున్నాం అని 3 నెలలు ధర్నా చేస్తే దాని మీద అసలు స్పందనే లేదు ప్రభుత్వం. నేనేం చేశానంటే అయితే అయింది, ఈ దరిద్రుని వదిలించాలంటే ఇది కూడా ప్రజలకి రైతులకి అందరికీ తెలియజేయాలని చెప్పి ఒక యాడ్ చేసాం. దగ్గర దగ్గర కొన్ని కోట్లు వ్యూస్ వచ్చింది దానికి. అంటే అంతమంది చూశారు ప్రజలు. అదే ఏమంటాడంటే కారుమూరి నాగేశ్వరరావు గారి క్యారెక్టర్ మచ్చ ఉంటుంది కదా అతనికి, బాటిల్ నాగేశ్వరరావు అతని పేరు, కారుమూరి నాగేశ్వరరావు కాదు. ఎక్కడ ఏదైనా ఉంటే ఒక బాటిల్ పట్టుకుని పరిగెడతాడు బర్రమని. అన్నగారు లేకపోతే మీరు వచ్చండి మంచి బాటిల్ వేద్దాం అంటే అంటాడు. ఇవి కాదు మనకు కావాల్సినవి. నువ్వు ఎర్రిపప్పు అన్నావు, నువ్వు అడిగితేనంటే మా వాడుక భాష ఏమన్నా మా తాడేపల్లి వెస్ట్ గోదావరి ఎర్రిపప్పు అని ఎందుకంటాం మనం? ఏనాయనా ఎలా ఉన్నావు అని అడుగుతాం. నువ్వు ఎటకారం నీకు ఏం మాట్లాడావు? ఆ రైతు వచ్చి అడుగుతాడు, బాబు నా దగ్గర ఉన్నది ఎకరం, నా కూతురికి ఇదే ఆధారం అంటే కూలబడిపోతాడు. కోర్టుల్లో ఎక్కడికి వెళ్ళినా నీకు పని చేయదంటే, ఏ నారాయణ ఫ్యాన్ వేయమంటావంటే 5 ఏళ్ళ నుంచి చేసింది చాలు బాబు నాకు నమస్కారం అన్నాడు. అది రాష్ట్రంలో పరిస్థితి. ఎక్కడికి వెళ్ళినా ఏంటంటే వీళ్ళు కొట్టుకుంటున్నారు సంఖ్యలు. ఏంటంటే అయిపోయింది, ఆ బస్సు కూడా షెడ్డుకి వెళ్ళిపోతుంది. సిద్ధం బస్సు అని అది ఎవడో రేపు పొద్దున ఎక్కడో తీసుకెళ్ళి ఉత్తరప్రదేశ్లో ఎక్కడో అమ్మేసుకుంటారు. అది
మా దేవుడి మందిరి గురించి, దేవుడి మందిరి.
కొట్టు గురించి చెప్పాలి, కొట్టు మూసేసే టైం దగ్గర పడింది. ఏదైనా ఉంటే కొనుక్కోండి త్వరగా వెళ్ళి, ఒక 10 రోజులు అంతా అయిపోయింది. ఇక్కడ తాడేపల్లిగూడెంలో ఏంటంటే ప్రధానికం స్వచ్ఛమైన మనస్కులు, ఒకటే మాట. మాకు మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు అద్భుతమైన గణనీయమైన ప్రగతి మా బొలిశెట్టి శ్రీనివాస్ గారు వచ్చింది. ఈ దేవుడు మనుషులు కానీ ఇంకో మనుషులు కానీ బయలుదేరి వెళ్తుంటారు. దేవాదాయ శాఖ ఒక పేరు తీసుకొచ్చి దాన్ని ఒక మంచి ఇది తీసుకొచ్చి కనుమూరి బాపిరాజు గారితో కూడా మన్ననలు పొంది, ఆయన టీటీడీ చైర్మన్ అంటే కనుమూరి బాపిరాజు గారు అంటే అద్భుతమైన వ్యక్తి అంటారు, మన జిల్లా వాసి అతను. మరి అప్పట్లో ఈల ఆంజనేయులు గారు ఉండేవారు. మేము ఇక్కడ 9th చదువుతున్నప్పుడు ఈల ఆంజనేయులు గారు దేవాదాయ శాఖ తెలుగుదేశం. మరి అప్పుడు ఒక వాల్యూస్ ఉన్నాయి వాటికి అన్నిటికీ ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు. ఇదేంటిది ఈయన కొట్టు సత్యనారాయణ కొట్టు అంటే డబ్బులు కొట్టు అంటారు చూసారా, చేతిలో పెన్ను పెట్టు డబ్బులు కొట్టు అనే ఉద్దేశంతో మొత్తం అంతా ఉన్నారు. వాళ్ళ పిల్లలు కూడా మనకు తెలుసు. అప్పుడు ఏంటంటే పేరు పేరుగా అందరూ ఇక్కడ కూర్చుని ఆడేవాళ్ళం ఆటలు. కానీ వీళ్ళు ఎంత కొడతారని మనకు తెలియదు. ఆ ఇంటి పేరుని సార్థకం చేస్తారు, కొట్టు సత్యనారాయణ, కొట్టు బ్రదర్స్, డబ్బు కొట్టు బ్రదర్. మీకు ఏదైనా పర్మిషన్ కావాలంటే డబ్బు, ఏదైనా బిల్డింగ్ లెగాలంటే డబ్బు, ఇంకోటి ఏదైనా కావాలంటే డబ్బులు, ఇవన్నీ కావాలి. ఏదైనా ఎక్స్టెన్షన్ డబ్బులు ఇవ్వకపోతే ఆడు ఏ సెంటర్ ముందు ఆ రోడ్లో ఈ టైపులో అయిపోయింది అన్నమాట. ఇవన్నీ పోవాలంటే ఒక మంచి నాయకుడు రావాలి. అది ఎవరంటే బొలిశెట్టి శ్రీనివాస్ గారు. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల ప్రకారం నేను ప్రతిరోజు ఫోన్ చేసి అందరిని అడుగుతుంటా, ఏంటి పరిస్థితి అంటే ఆయన నల్లేరు మీద నడకంటే విజయం, అది ఎంత మెజారిటీ వస్తుంది అనేది మనం చూసుకుని 40,000 50,000 అని అంటున్నారు. ఇక ఏంటంటే ఈ ల్యాండ్ కంట్రోల్ యాక్ట్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, మనం ఏదన్నా పాపం మిత్రులు కానీ ఎవరైనా ఒక ఎకరం కొనుక్కుంటే అది 2 ఏళ్ల లోపు రెన్యువల్ చేసుకోవాలంట. మనం ఏదో పనుల మీద పడో లేకపోతే కూతురు పెళ్ళు అని ఆడవాళ్ళు మర్చిపోయామంటే ఈ రెన్యువల్ అయిపోయిందంటే మన ల్యాండ్ వేరే వాడికి వెళ్ళిపోతుందండి. ఎంతకైనా దౌర్భాగ్యం ఎక్కడైనా ఉందండి? జగన్మోహన్ రెడ్డి గారికి డబ్బులు లేవంటండి. ఆయన చెప్పడం ఏంటంటే పేదవాడికి పెత్తందారుల మధ్య జరిగే గొడవ అంట. ఆయన ఏమో బెంగళూరులో ప్యాలెస్, లోటస్ పాండ్లో ప్యాలెస్, మన అమరావతిలో ప్యాలెస్, వైజాగ్లో కొత్తది ఒకటి ప్యాలెస్. అంటే వీళ్ళందరూ ఏంటంటే మహారాజుల వంశం మేము, మీరు రాజశేఖర రెడ్డి కొడుకులు రా బాబు, నీకు ఇంత గ్రాఫ్ వచ్చిందంటే కారణం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అది వదలడం మానేసి చెల్లెళ్ళకి గన్లోంచి బుల్లెట్ లేట్ అవుద్దేమో కానీ జగన్మోహన్ రెడ్డి టక్కున అక్కడ ఉంటాడు అంటాడు. ఏం చేసావు నువ్వు? మహిళలు ఎంతోమంది, మా చెల్లెమ్మలు ఎంతోమంది మానవ ప్రాణాలకి రక్షణ లేకుండా పోయింది, చాలామంది జీవితాలు నాశనం అయిపోయినాయి. నీ సొంత అక్క చెల్లెళ్ళే నువ్వు కాపాడలేనివాడు, తల్లిని తీసి బలవంతంగా లాక్కొచ్చే సంతకం పెట్టించే గౌరవ అధ్యక్షుల నుంచి పక్కన పెట్టావు.
ఇక్కడ ఉంటే మళ్ళీ ఏదైనా చేస్తాడని అమెరికా వెళ్ళిపోయింది ఆమె. మళ్ళీ చెల్లి షర్మిల, ఇప్పుడు మొన్నటి వరకు జగనన్న బాణం, జగనన్న వదిలిన బాణం అన్నారు. ఆ బాణం తిరిగింది బాహుబలిలాగా కాంగ్రెస్కి వెళ్ళింది, ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలు బాణం అయింది. నీ దాంట్లో ఉన్న పర్సంటేజ్ ఓట్లు అటు పట్టుకుపోద్దామే. ఇకపోతే ఏంటంటే మొన్న మేము కడప మీటింగ్ వెళ్ళి వస్తుంటే అక్కడ సునీత గారిది మీటింగ్ ఒకటి జరుగుతుంది. మేము కారు ఆపి చూసాం. ఆవిడ ఏంటంటే కళ్ళంట నీళ్లు పెట్టుకుని మా నాన్నని తీవ్రంగా గొడ్డలతో నరికేసి, నా సొంత చెల్లెల్ని మా అన్నయ్య ముఖ్యమంత్రి నాకు న్యాయం చేయలేదు, ఇక్కడున్న ఆడపడుచులకి రాష్ట్రానికి ఏం చేస్తాడండి, కాబట్టి మీరు ఆ ఫ్యాన్కి ఓటేయకండి అని చెప్పి దండం పెట్టి వేడుకుంటుంది. ఆడదాని ఉసురు తగిలినోడు ఎవడో బాగుపడ్డు, ఈ ప్రభుత్వం కూడా మట్టిలో కొట్టుకుపోవడం 100% కరెక్ట్. ఎవడైనా చెల్లెలు చీర కట్టుకుంటే మంచి చీర, ఆవిడ పసుపు రంగు చీర కట్టుకుంది శుభం, కానీ తెలుగుదేశం చీర ఇంకా అంతకుమించి అంటే మీ ఆవిడ కట్టేది కాంగ్రెస్ చీర అంటే ఎవరైనా చీర కట్టుకుంటే మహాలక్ష్మిలో ఉన్నావు తల్లి, నువ్వు బ్రహ్మాండంగా ఉన్నావమ్మా అంటాం మనం. మరి ఈయన ఏంటో మరి చీర మీద కూడా, చెల్లెల చీర మీద కూడా కామెంట్లు చేయటం అంటే ఎంత దౌర్భాగ్యం అది. మనం ఆలోచించుకోవాలి. పథకాలు ఏమి లేవు, బొంగులో పథకాలు అంటారు జనం. పథకాల మీద ఏమి లేవు, మొత్తం మా డబ్బులు మాకు ఇస్తున్నాడు ఓటుకి. వాళ్ళు లక్ష ఇచ్చినా కూడా పిఠాపురంలో అంటున్నారు, అలాది శ్రీకాకుళంలో అన్నారు ఒక మాట, అలాది ఏటి బాబు మా డబ్బులు మాకు ఇస్తున్నాడు, ఆడు ఏమైనా ఇస్తున్నాడు ఏంటి అన్నారు. కాబట్టి మనం ఏంటంటే మనం ఆలోచించాల్సింది సంక్షేమం దిశగా ఎన్నో అద్భుతమైన మేనిఫెస్టో ఇచ్చారు. బ్రహ్మాండంగా విద్య, వైద్య, ఆరోగ్యం అన్ని విషయాలు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అద్భుతంగా ఆ మేనిఫెస్టోలో, ఉమ్మడి మేనిఫెస్టోలో బీజేపీ వారు కూడా ఒక అద్భుతమైన ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళిక అమలు అయితే ఆంధ్ర రాష్ట్రంలో మన ఉమ్మడి కూటమి వచ్చినప్పటి నుంచి ఆ ప్రణాళిక, ఆ మేనిఫెస్టోని అమలు చేస్తారు. 5 ఏళ్లలో సువర్ణ బంగారు మనం ఏదైతే అనుకున్నామో ఆ చరిత్ర మళ్ళీ మనకి రిపీట్ అవుద్ది. కాబట్టి ప్రజలందరూ హాయిగా ఉంటారు, బ్రహ్మాండంగా ఉంటారు. ఇంకా మీరు ఏదన్నా అడిగే ఉంటే అడగండి.
పిఠాపురంలో పవన్
ఆడ కాపని ఎవరన్నారు? ఎస్సీలు అంటే ఒప్పుకోరు.
అంటే కాపు ఉద్యమ నేత కదండి.
కాపు ఉద్యమం బొంగులో ఉద్యమ నేత అతను. ఇప్పుడు ఎస్సీలు వెళ్ళి నేను మా ఎస్సీ అంటే ఊరుకోరు. మాల మాదిగల దగ్గరికి వెళ్ళి మేము పద్మనాభ మాదిగ అంటే ఎప్పుడు వచ్చారు రే బయటికి వెళ్ళి అంటారు. అంటే అక్కడ సౌదరీస్లోకి వెళ్ళి నేను పద్మనాభ సోదరి అంటే వాళ్ళు ఒప్పుకోరు. ఇప్పుడు ఎడితిరిగే కాపుల్లోనే ఒక దౌర్భాగ్యం ఉంది, మీరు అర్థం చేసుకోండి. ఎవడైనా వచ్చేమంటే మన కులంలోకి వచ్చేసి ఎవడైనా సరే ముందు వచ్చేసి ఏమంటారంటే మేము కాపు అంటాడు, మనం ఇంటి పేరు అడగం. ఇప్పుడు అదే సోదరుల్లో మేము సోదరి ఉన్నాను అనుకో, నీ ఇంటి పేరు ఏంటి, నువ్వేమంటే మాగంటోళ్ళ నువ్వు అని ఇలాంటివి అడుగుతారు వాళ్ళు. కాబట్టి నీకు వేరే దారి లేదు, నువ్వు పద్మనాభ రెడ్డివే. ఎప్పుడైతే అటు పోయావో జగన్మోహన్ రెడ్డి దగ్గరికి నీకు టోల్ గేట్లు ఒక వేస్తారు, ఒకటి వేసినట్టు కండువా వేసి కూర్చోబెట్టి టికెట్లు కొట్టే పరిస్థితి నీది. ముద్రగడ ఏమంటే పవన్ కళ్యాణ్ అసెంబ్లీకి వస్తే వీళ్ళందరికీ ఎందుకు దురద? పవన్ కళ్యాణ్ అసెంబ్లీకి రాకూడదా? నువ్వు ఒక్కడవేనా? నువ్వు ఇంతకుముందు గురుగారు చెప్పారు, 94లో ఉద్యమం పెట్టుకున్నప్పుడు ఈస్ట్ వెస్ట్లో మొత్తం నాశనం అయిపోయింది, నువ్వేమో పెద్ద కాపురేత అని చెప్తున్నావు. మరి నువ్వు మరి ఇలాంటి చాలా ఉన్నాయి నీ చరిత్రలో. ఏంటంటే ఇప్పుడు అదుర్స్లో ఎన్టీఆర్ అంటాడు చూడు, గురువు గారు మనం కూడా ప్రేమించవచ్చు అంటే చరిత్ర ఉందండి అని అంటాడు. చరిత్ర ఏముందిరా, చింపేస్తే చిరిగిపోద్దని. అలాగా నీ చరిత్ర అయిపోయింది. గోపాలంటే ఒక పుస్తకంలో పక్కన పడేశాను నేను. మేము పుస్తకాలు రాసేవాళ్ళం అప్పుడు, నువ్వేమో ప్రేమలేఖలు రాస్తావు. అంతే, నీకు మాకు తేడా అది.
మీకు రాశారా లేక? మీకు లేఖ రాశారా?
మాకు ఇక్కడ మాకు నేర్పిన ఉపాధ్యాయులందరూ గుండ్రంగా ఉండాలని తమ్ముడు కూడా తెలిసి ఉంటుంది. గోపాలనుకో పుస్తకాలు, చూసిరాత పుస్తకాలు ఉండే, పిల్లలు చక్కగా వ్రాత రాయండి, చక్కటి నడవడిక నేర్చుకోండి అని. నీకేంటంటే ప్రేమలేఖలు రాసే అలవాటు, నువ్వు భోజనాలు పెట్టే అలవాటు, జాడీలు ఆవకాయ పచ్చళ్ళు పంపే అలవాటు. నువ్వు ప్రజాసేవకుడు, కాపు నాయకుడు అని ఎవడన్నాడు? ఎవడు అనలా. మళ్ళీ నువ్వు పేరు మార్చుకుంటానంటే మళ్ళీ ఒక పెద్ద కష్టం ఇప్పుడు ఇది. ఆయన గెలవటం ఈజీ, నల్లేరు మీద నడక. మెజార్టీ ఎంత అనేది డిసైడ్ చేశారు పిఠాపురంలో. ఇప్పుడు పిఠాపురంలో ఉన్న వాళ్ళందరూ ఏమంటున్నారంటే, వీడికి మెంటలు వచ్చేసిందండి బాబు, మీరు అన్నారు కదా పృథ్వీరాజు గారు అప్పుడు వైసీపీకి వెళ్ళినప్పుడు చిప్పు దొబ్బిందని, ఇతనికి దొబ్బింది చిప్పు. చిప్పు దొబ్బి ఏం మాట్లాడుతున్నాడు అడిగే తెలియట్లే. ఏమంటున్నాడు, పేరు మార్చుకోవాలంటే ఇప్పుడు బారసాలు పెట్టాలి మళ్ళీ మనం. మళ్ళీ మన తాడేపల్లి నుంచి మళ్ళీ పెద్ద పెద్ద లీడర్లు అందరూ మనం వెళ్ళాలి, అక్కడ మిథున్ రెడ్డి రావాలి, జగన్మోహన్ రెడ్డి రావాలి. మరి పేరు మార్చడం అంటే ఏమంటే మామూలు విషయమా? ఫలానా ఇందు మూలంగా తెలియజేయడం అనగా, గతంలో నేను కాపు నాయకుడినని ఒక ఇన్ని రోజులు జనాలను మోసం చేశాను, ఈ రోజు నుంచి నేను కాపు నాయకుడు కాదు, బ్రాహ్మణులు వేద పండితుల సమక్షంలో నేను ఒక రెడ్డి కాపుని, నా పేరు మార్చండి, నా పేరు భాస్కర్ రెడ్డి, ముద్రగడ రెడ్డి అని పెట్టుకుంటాడు. ఏం ఉపయోగం ఉండదమ్మా ముద్రగడ. నీకు ఒక మొలతాడు రెడీగా ఉంది వెండిది, అలాగే నీకు నేమ్ బోర్డు ఒకటి రెడీ చేస్తాం. పవన్ కళ్యాణ్ గారు గెలవంగానే నేమ్ బోర్డుకి కొంచెం రంగులు దిద్ది కొంచెం వేద్దాం, కొంచెం పాపం నాయకుడు కదా, వెండి చేసి ముద్రగడ రెడ్డి అని పెట్టి కిర్లంపూడిలో ఇంటికి తగిలిద్దాం. డబ్బులు దబ్బుటాగా చేయలేదు మేము, అవి చెప్పలే. మరి 12,000 తీసుకుంటున్నాడు ఇతను. ఇతను నొక్కేసాడు, కొన్ని వేల కోట్లు నొక్కేసాడు మొత్తం. భరత్ రెడ్డి అని మా ఫ్రెండే ఉన్నాడు అక్కడ, బోల్డ్ అరాచకాలు అన్యాయాలన్నీ చూశాడు, బయటకు వచ్చాడు, తెలుగుదేశంలో జాయిన్ అయ్యాడు. గుంటూరు సిమ్స్ డైరెక్టర్, మీ పేరు కూడా చెప్తున్నా, ఇటీవలే తెలుగుదేశంలో జాయిన్ అయ్యాడు. ఆ బాలయ్య బాబు గారు కూడా అతన్ని మెచ్చుకున్నారు, లోకేష్ గారు కూడా నీ దగ్గర ఎంత లాగాడో అవన్నీ కక్కిస్తాం, మేమేం కంగారు పడొద్దు అన్నారు. నువ్వేమన్నా గొప్ప, నువ్వు సజ్జల రామకృష్ణుడు అంటే నువ్వేమన్నా గెలిచి వచ్చావా? లేదుగా. నువ్వేంటి, నీ రెడ్లు నీకు పెట్టారు, ఏదో ఉండమ్మా లెక్కలు రాయి సామంతరాజులాగా, ఎన్ని కోట్లు ఉన్నాయి రాయి అంటాకే నిన్ను ఎన్నుకున్నారు అక్కడ. నువ్వేమన్నా ప్రజాక్షేత్రంలో నువ్వు ఒక జర్నలిస్టువి, ఏదో నేను సజ్జల రామకృష్ణారెడ్డి ఏంటి ఎవడికి?
మీకు దిక్కు ఏంటంటే సినిమా రంగం మాకుంది, మీకు రాజకీయ రంగం. అక్కడ పదవి లేకపోతే మీరు బతకలేరు. మేము ఎక్కడికి వెళ్ళినా మాకు సినిమా ఉంది అక్కడ. మేము ఎటు వెళ్ళినా తాడేపల్లి కూడా వచ్చినా మా మిత్రులు చాలామంది, నిన్న ఒక ఆయన అన్నాడు, గూడూరు రారా నీకు మంచి గడ్డ పెరుగుతోటి చక్కెరకేళి అట్టుపండేసి భోజనం పెడతామండి, ఆ నా కొడుకులు వస్తే గెంజి కూడా పోయి అన్నారు. అది ఎక్కడికి వెళ్ళినా తాడేపల్లిగూడెం అని కాదు, 175 నియోజకవర్గాలు అదే పరిస్థితి. మేము ఇటీవల ఒక 6 నెలల క్రితం పులివెందుల షూటింగ్ వెళ్ళినప్పుడే చెప్పేశారు ఈ రిజల్ట్. ఈసారి మా రెడ్డి రాడండి, మీరందరూ కూటమిగా వస్తారండి, గవర్నమెంట్ మీదేనండి, మా రెడ్డి రాడండి. వాళ్ళు ఏంటంటే 23 అన్నారు కదా, చంద్రబాబుని ఏడిపించారు కదా, అదే రిపీట్ అవుతుంది మళ్ళీ. యద్భావం తద్భవతి అంటారు, మనం ఏదనుకుంటే అదే జరుగుద్ది. వాళ్ళకే 23 దగ్గర వాళ్ళే ఆగిపోతారు.
ఇంకా తాడేపల్లిగూడెం ప్రజలకు ఏం చెప్తారు?
ఇక్కడ పుట్టినవాడిగా, ఇక్కడ చదువుకున్నవాడిగా, ఇవన్నీ అమ్మ మొత్తం మీ తాడేపల్లిగూడెం ఇంత నేను చూసి తాడేపల్లిగూడెం ఇంత అభివృద్ధి చెందింది, అరే అసలు మొత్తం ధీటుగా ఉంది, ఎక్కడ చూసినా పైకి చిన్న ఊర్లో కనపడుతుంది, ఎక్కడ బ్రహ్మాండంగా ఎదిగిపోయింది. ఇక్కడ ప్రజలందరూ వ్యాపారస్తులు, మా సోదరిమణులు అందరూ చదువుకున్న యువకులు కానీ, బడుగు బలహీన వర్గాలు కానీ, రైతులు కానీ, అందరూ కుల మతాలకు అతీతంగా మున్సిపల్ చైర్మన్ ఎవరంటే అంటే బొలిశెట్టి శ్రీనివాస్ గారు అంటే చాలా బాగా చేశారండి. మొన్న ఆత్మీయ సదస్సు జరిగింది హైదరాబాద్లో, ఆయన చేసినవన్నీ స్క్రీన్ మీద వస్తుంటే ఇంత చేశాడు ఆయన ఒక చైర్మన్గా ఉన్నప్పుడే, అలాంటిది రేపు ఎమ్మెల్యే అయితే ఇంకా బ్రహ్మాండంగా చేస్తాడనేది ప్రజల్లో ఉంది బలంగా. అది ఇలా ఎన్ని కొట్టు అంటే చిరంజీవి గారి పాట ఉంది, కొట్టు కొట్టు కొబ్బరికాయ కొట్టు అనే పాట. ఇలా ఏంటంటే డబ్బులు కొట్టు అనే పాట ఇది. ఈ కొట్టు బ్యాంక్ అంతా డబ్బులు బ్యాంక్ ఇది. మా బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఏంటంటే ఉన్నాయన్నీ తీసుకెళ్ళి పేద ప్రజలకు పంచిపెట్టారు. వాళ్ళ అబ్బాయే కదా ఆయన. మరి రేపొద్దున్న ఏంటంటే వాళ్ళ ఇంట్లోనే ఉన్నారు సేవాగుణం. మరి ఇంకా ఇప్పుడు పక్కన అద్భుతమైన నాయకులు ఉన్నారు, ఇంకా మీకు ఇంకేం కావాలి? మొత్తం కార్యకర్తలు ఎక్కడున్నా అసలు నిజంగా నేను చూసిన మా సీనియర్ అని మా ఎమ్మెల్యే గారు అని చెప్పట్లేదు, కానీ ఆ ప్రతి వ్యక్తిని అలాగే పలకరిస్తాడు ఆయన. నేను నిలబడి రే తోసుకోబాకండి రా, పృథ్వీ గారు వచ్చారా మన కోసం, ఎరా ఇప్పుడు నాతోటి మామూలుగా గతంలో ఎరా పృథ్వీ ఎలా ఉన్నారా అని ఫోన్లో మాట్లాడారు. ఇప్పుడు ఆయన ఒక పార్టీ నుంచి స్టార్ క్యాంపెయిన్గా వచ్చాడని చెప్పి నాకు ఇచ్చిన మర్యాద చెప్తున్నాను. అక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి అలాగే చూస్తున్నాడు ఆయన. ఏమంటున్నాడు, జాగ్రత్త అండి, తోయకండి, మన కోసం వచ్చాడు ఆయన, మన అతిథి, మన ఊరువాడు, మనం గౌరవిద్దాం, ఇలాంటి మాటలు చెప్తున్నారు. కాబట్టి మన బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ క్యాండిడేట్, ఆయన కూడా కమలం శ్రీనివాస్ వర్మ అండి, ఆయన ఎంపీగా నిలబడ్డారు కమలం మీద. ఎక్కడ చూసినా ఇటు సీఎం రమేష్ గారు కమలం మీద అనకాపల్లి ఎంపీగా అద్భుతంగా కమలం మీద గెలుస్తున్నారు. అక్కడేమో రాజంపేటలో నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి, రాజమండ్రిలో పురంధేశ్వరి గారు అనుకుంటా. ఇలాగా ఓటు ఏమైపోయిందంటే నాదేమో కాకినాడ రూరల్లో వేశారు, ఇక్కడ నుంచి అక్కడ వేసాడు మా పెదనాన్న. సరే ఇదేమో బొలిశెట్టి శ్రీనివాస్ గారిది మన 5 ఈవీఎంలో.
ఇది దీనికి 5 మనం ఒక బటను నొక్కుతాం, నెక్స్ట్ ఎంపీకి ఒక బటన్ నొక్కుతాం కమలంకి. జనాల్లో కూడా పోలిశెట్టి శ్రీనివాస్ గారు గెలవాలండి, వారికి మేము ఇవ్వాలండి మద్దతు, మేము ఇవ్వకపోతే అన్యాయం చేసినట్టు అవుద్ది. ఈసారి మటుకు ఖచ్చితంగా ఎమ్మెల్యేని ఎంపీని గెలిపిస్తాం. 2 బటన్లు మేము నొక్కుతా ఉంటున్నారు. జగన్మోహన్ రెడ్డికి సీన్ లేదండి, ఆ పుండు పడిపోయిన బటను మేము నొక్కుతున్నాం. 2 బటన్లు డబ్బులు ఇస్తే ఎవరు నొక్కడండి? 11 లక్షల కోట్లు అప్పులు చేసి పడితే మేము బటన్లు నొక్కాం, సంక్షేమం వచ్చింది, బటన్ నొక్కాం, ఇది వచ్చింది. లేకపోతే మైక్ కొట్టడం, మా అక్క చెల్లెలు ఆడపడుచులు ఉంటాయి, అన్నీ అయిపోయినాయండి, స్క్రిప్ట్ అయిపోయింది అది. ఇప్పుడు ఈ మిథున్ రెడ్డి ఉన్నాడు, మిథున్ రెడ్డి కూడా కూర్చోలేకపోతున్నాడు, నిలబడలేకపోతున్నాడు. అదొక విచిత్రమైన ఆరోగ్య పరిస్థితి అయిపోయింది. ఆయన ఏం చేయలేక వంగగీత కూడా అక్కడెక్కడో మాకు మత్స్యకారుల దగ్గర అటు ఎదురుపడినప్పుడు అటు ఆమెను చూసాం. ఆ వంగగీతకి రాజకీయ భిక్ష పెట్టింది తెలుగుదేశం పార్టీ, జిల్లా పరిషత్ చైర్మన్ చేసింది ఫస్ట్ టైం. తర్వాత ఆవిడకి చట్టసభల్లో ప్రవేశించడానికి ముద్దపడేసాం ప్రజారాజ్యం పార్టీ తరఫున. ఎమ్మెల్యే గెలిచావు, నువ్వు వెళ్ళావు. అక్కడ జాలర్లను అడిగాం మేము, ఏంటంటే ఒకసారి చైర్మన్ అయిందంటే, ఒకసారి ఎమ్మెల్యే అయింది, మొన్న ఒకసారి ఎంపీ చేసింది, చాలులేండి ఇక. ఎందుకంటే ఆవిడ పేరేంటంటే వంగా గీత అంటారు వాళ్ళు, అంత ఎటకారం కాదు. ఇంకేం చెప్పాలి చెప్పండి. వంగా గీత 3 సునామీలు వచ్చినప్పుడు మా దగ్గర లేదు, కరోనా వచ్చినప్పుడు మా మత్స్యకారులను పట్టించుకోలేదు. అక్కడ అరవిందో ఫార్మసీ అని పెట్టి మొత్తం ఆ మురికి వాళ్ళ మురికి నీరు అన్నీ జల కాలుష్యం, అది గాలి కాలుష్యం అయిపోయింది. ఆ చేపలు తిని మాకు కిడ్నీ వ్యాధులు వస్తున్నాయి. కాబట్టి ఈసారి మటుకు మేము మా మనిషి, మాకు బ్రహ్మాండమైన లీడరు, గుండె ధైర్యం ఉన్న నాయకుడు పవన్ కళ్యాణ్ గారు రావాలి, చంద్రబాబు నాయుడు గారు రావాలి. కాబట్టి అద్భుతమైన ప్రభుత్వం ఉంటుంది. మేము బ్రహ్మాండంగా గెలిపించుకోవటం ఒకే చోట, ప్రతి చోట ఇదే మాట.